5 ఏళ్లలో ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద మొత్తం సూపర్ స్పెషాలిటీ కేసులు 10 లక్షలకు పైగా. అత్యధిక కేసులు నెఫ్రాలజీ 3,63,197 కేసులు. నెఫ్రాలజీ, కిడ్నీ బాధితులు, కిడ్నీ క్యాన్సర్లు, కిడ్నీ ఫెయిల్యూరు. రెండో స్థానం ఆంకాలజీ, ఎక్కడ 3,06,702 కేసులు. ఆంకాలజీ మీన్స్ క్యాన్సర్ కేసులు. అంటే ఈ రకంగా పెరుగుతున్నాయి. మూడో స్థానం ఆర్థోపెడిక్, ఈ బొక్కలు ఇవన్నీ యాక్సిడెంట్ల కేసులు. ఆరోగ్యశ్రీ చెల్లింపులు 3,000 కోట్లకు పైగా చెల్లించారు ఈ ప్రభుత్వం వచ్చినాక. కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, క్యాన్సర్ ఆగం పట్టిస్తున్నది, డేంజర్ బెల్స్ మోగిస్తున్న వైద్య ఆరోగ్య శాఖ తాజా లెక్కలు. భయపెట్టిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్లోని ఆరోగ్యశ్రీ కేసులు 5 ఏళ్లలో 10 లక్షలకు పైగా సూపర్ స్పెషాలిటీ చికిత్సలు. 3,63,197 కేసులతో నెఫ్రాలజీ టాప్, 3,06,000 కేసులతో రెండో స్థానంలో క్యాన్సర్, ఆ తర్వాత 3, 4 స్థానాల్లో ఆర్థో కార్డియాలజీ. వీటి కోసం ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ ఆసుపత్రులకు 3,000 కోట్లకు పైగా చెల్లింపు. ప్రతి 25 కిలోమీటర్లకు ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు ప్రభుత్వ నిర్ణయం. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కిడ్నీ ఫెయిల్యూర్ ఎక్కువ ఎందుకు అవుతున్నది? గ్రామాలల్లో అవగాహన లేక దీని మీద. ఈ కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకైతే అంటే గ్రామాలల్లో కొంతమంది వ్యవసాయం చేసేవాళ్ళు, రోజు కూలీలు కావచ్చు, కొన్ని పనులు చేసుకునే వాళ్ళు, అక్కడ ఉన్న వాటర్ కావచ్చు, దానివల్ల బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తుంటాయి వాళ్ళకు. ఆ విపరీతంగా వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఆ పల్లెటూర్లలో ఉన్న ఆర్ఎంపీల దగ్గరికి పోతారు. ఆర్ఎంపీలు ఏం చేస్తారు? తక్షణ ఉపశమనం కోసం పెయిన్ కిల్లర్లు ఇస్తారు. ఆ పెయిన్ కిల్లర్లు తీసుకొని వీళ్ళు వాడతారు. ఒక 3 రోజులు వాడుకోమని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. ఇక నెరి అంతా ఉంటాయి. వీళ్ళు అయ్యే స్ట్రిప్పులు పట్టుకొని పోయి ఇక రోజు తెచ్చుకుంటారు, రోజు వేసుకుంటుంటారు. ఆ రోజు వేసుకునే తరుణంలో ఈ కిడ్నీలు పాడైపోతుంటాయి. ఇది గమనించాలి ప్రజలందరూ కూడా. దీని మీద ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒకసారి కిడ్నీలు రిపేరబుల్ కాదు, హార్ట్ రిపేరబుల్, మిగతా అన్ని రిపేరబుల్, కానీ కిడ్నీ రిపేరబుల్ కాదు. అంటే దాన్ని రిపేర్ చేయలేం. ఇక అంటే మార్చుకోవాల్సిందే. మార్చుకున్న సక్సెస్ రేట్ కూడా అంత ఉండదు, 50-50. అటువంటి అప్పుడు జాగ్రత్త పడాలి. ఏ మందులు పడితే ఆ మందులు వాడొద్దు. గ్రామాలలో ఏంటంటే వాళ్ళకి అవగాహన ఉండదు, ఏదో రాస్తారు, తక్షణ ఉపశమనం కోసం ఏ ఒకటి నేర్చుకుంటారు, రాస్తూ ఉంటారు. దాన్ని కంటిన్యూ వాడడం వల్ల మీ ఆరోగ్యం మీరే ఖరాబ్ చేసుకుంటున్నారు. అక్కడ కూడా గ్రామాలలో కూడా ప్రభుత్వం కొంచెం ఫోకస్ పెట్టాలి. అక్కడ ఊర్లల్లో డాక్టర్లు వస్తున్నారా లేరా, ఒక ప్రభుత్వ వైద్యుని పెట్టాలి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పెడితే అక్కడ చూయించుకుంటారు వాళ్ళు. ఈ ఆర్ఎంపీల బారిన పడి చాలామంది జీవితాలు ఆగమైపోతున్నాయి. దాని మీద ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇంకొకటి నెక్స్ట్ ఏంది? క్యాన్సర్. క్యాన్సర్ ఎట్లా పుట్టుకొస్తున్నది? ఏంది క్యాన్సర్కి మూల కారణం? పొగాకు, మద్యం, గుట్కా, సిగరెట్లు, ఇవన్నీ వీటి కారణం. మరి వీటి వల్ల వస్తున్నది ఇక్కడనేమో చెప్తుంటారు ప్రభుత్వం ఏమో కొన్ని తాగొద్దు అని నిషేధము అని చెప్తున్నది. మరి పూర్తి స్థాయిలో ఈ గుట్కాలు సిగరెట్లు నిషేధించాలి, కొంచెం కట్టడి చేయాలి. ఈ గుట్కా సిగరెట్లు ఫస్ట్ నిషేధిస్తే కొంతవరకు ప్రజలను కాపాడిన వాళ్ళు అవుతారు. కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నది. ఏ నిర్ణయం తీసుకున్నా కేంద్రం నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడు మద్యం అన్నారు, మద్యానికి కనీసం ఒక లిమిట్ పెట్టుర్రు, దాని మీద ఆంక్షలు పెట్టుర్రి. ఈ రకంగా పెట్టి మెల్లమెల్లగా తగ్గించుకుంటూ తీసుకురావాలి. ఇప్పుడు వీటి వల్లనే ఇప్పుడు దాని మీదనే రాసి ఉంటుంది, మద్యం బాటిల్లో, సిగరెట్ డబ్బా మీద, గుట్కా ప్యాకెట్ల మీద, అన్నిటి మీద క్లియర్గా రాసి ఉంటుంది. అవన్నీ ప్రజలు వాడుతున్నప్పుడు మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి కదా, వాటి మీద నిషేధించాలి కదా. మరి ఇప్పుడు వాటి వల్ల క్యాన్సర్ బారిన పడుతున్నారు, ఆరోగ్యశ్రీ కింద పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఫైనల్గా ఎవరికి నష్టం జరుగుతున్నది? ప్రభుత్వానికే నష్టం జరుగుతున్నది కదా. ప్రభుత్వమే కట్టాల్సి వస్తుంది కదా. 3000 కోట్లు కట్టినామంటున్నాం. ఈ ఆదాయంతో చూసుకుంటే లాస్ ఇంకెక్కువ అవుతున్నది కదా. కాబట్టి దాన్ని నిషేధించి ఆదాయం వేరే మార్గంలో వెతుక్కుంటే బాగుంటుంది. ఈ గుట్కాలు సిగరెట్లు రెండు బంద్ చేయాలి. వాటి వల్ల మొత్తం ఎట్లా అంటే యువత మొత్తం పాడైపోతున్నారు మేజర్గా దాంతో. ఆ రెండు మేజర్. మద్యం అన్నారు, మద్యం step by step, step by step తగ్గించుకుంటూ దాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ రావాలి. ప్రజల ఆరోగ్యం కాపాడాలన్న ఆలోచన ఉంటే ఫస్ట్ ఇవి చేసుకుంటూ రావాలి. ఇవి చేసుకుంటూ వస్తే ఈ కేసులు తగ్గుకుంటూ వస్తాయి. ఇవి చేస్తే ఇవి తగ్గుతాయి. ఇవి తగ్గితే ప్రజలు కొంచెం సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఆర్థికంగా కొంచెం బలంగా ఉంటారు. వీటి కోసం ఇప్పుడు హాస్పిటళ్ళకు వచ్చి జాయిన్ అయ్యే ముందు కూడా లక్షల లక్షలు ఖర్చు పెట్టుకునే ఉండుంటారు. అందుకనే కొంచెం ప్రభుత్వం కూడా వీటి మీద ఆలోచన చేయాలి.